వరద బాధితులను ఆదుకోవడంలో విజయ హైస్కూల్ అగ్రగామిగా నిలిచిందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లిలోని విజయ అకాడమీలో అవనిగడ్డ నియోజకవర్గంలోని లంక ద్వీప గ్రామాల వరద బాధితులను ఆదుకోవడం కోసం విజయ హైస్కూల్ విద్యార్థులు సమీకరించిన ఐదు లక్షల విరాళాన్ని ప్రిన్సిపాల్ నాగళ్ల భీమారావు చేతుల మీదుగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ కు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిట్టి చేతుల గట్టి సహాయం స్ఫూర్తిదాయకమన్నారు. బాధలో ఉన్న వారిని ఆదుకోవాలనే మానవత్వం చిన్న వయసులోనే విద్యార్థుల్లో కలిగించేందుకు ఈ విరాళాల సేకరణ కార్యక్రమం చక్కని వేదికగా నిలిచిందన్నారు. సంస్థ చైర్మన్ ఎన్ఆర్ఐ గొర్రెపాటి రంగనాథ్ బాబు ప్రతి ఏటా కోట్లాది రూపాయలు వెచ్చించి పేద విద్యార్థులకు, రైతులకు అందిస్తున్న సహాయంతో స్ఫూర్తి అందుకున్న విజయ అకాడమీ విద్యార్థులు వరద బాధితుల కోసం ఐదు లక్షలు సేకరించడం మాధవహారమన్నారు. ఇక విద్యార్థులను గొప్ప మానవత్వం ఉన్నవారిగా తీర్చిదిద్దేందుకు ఈ కార్యక్రమం దోహదం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా అత్యధికంగా విరాళాలు సేకరించిన చిన్నారులు మూడో తరగతి తుమ్మల గౌతమ్ ఐదు వేల నూట ఎనభై రూపాయలు, ఒకటో తరగతి విద్యార్థి గుమ్మడి జీవిత ఐదు వేల మూడు వందల పదకొండు రూపాయలు సేకరించగా వారిని ఎమ్మెల్యేలు బుద్ధప్రసాద్ అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ vice chairman Gorrepati Venkata Ramakrishna, principal Nagalla Bhimarao, M P P Kota Vijayaradhika, M E O P Venkateswararao, sarpanch Paidipamula Krishnakumari, Gorrepati trust ప్రతినిధులు పాల్గొన్నారు.
వేదిక అలంకరించిన శ్రీ విజయ అకాడమీ కరస్పాండెంట్, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ శ్రీ గొర్రెపాటి రామకృష్ణ గారికి, శ్రీ నారాయణ భీమారావు గారికి, సర్పంచ్ కృష్ణకుమార్ గారికి, అలాగే రామకృష్ణ గారికి, మండల పరిషత్ అధ్యక్షురాలు రాధిక గారికి, ఎంఈఓ గారికి, జవహర్ గారికి, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయ వర్గానికి, బాలబాలికలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక మానవ సేవా కార్యక్రమంలో మనందరం కూడా పాలు పంచుకోవటం ఆనందదాయకంగా ఉంది. మన ప్రాంతంలో ఇటీవల వరదలు రావటం, ఆ వరదలో దాదాపు ఐదు గ్రామాలు ముంపు గురై కట్టుబట్టలతో అక్కడున్న ప్రజానీకం బయటకు రావటం జరిగింది. ఇళ్లలోకి పూర్తిగా నీరు వచ్చేసి సమస్త సామాగ్రి కూడా కొట్టుకుపోవటం జరిగింది. పిల్లలు వాళ్ళ పాఠ్య పుస్తకాలు, వాళ్ళ సర్టిఫికెట్లు అన్నీ కూడా తడిచిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితుల్లో వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఇవాళ సహాయం చేస్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజయవాడలో అహర్నిశలు ఈ బుడమేరు బాధితులకు సహాయం కోసం కష్టపడ్డ సంగతి మనందరికీ తెలిసిన విషయం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గ్రామాలకి సహాయం పంపించడం జరిగింది. అయితే ఎంత సహాయం చేసినా అది తక్కువ అవుతుంది, జరిగిన నష్టం అపారం. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది వచ్చి బట్టలు ఇచ్చారు, కొంతమంది వచ్చి నిత్యావసర నిత్యావసర వస్తువులు ఇచ్చారు. కానీ నిత్యావసర వస్తువులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి వండుకోవటానికి కావాల్సిన పాత్రలన్నీ కూడా వరదలు కొట్టుకుపోవడంతో చాలామంది బాధితులు నా దగ్గర వాపోవటం జరిగింది. అయితే ఈ సమస్యను ఎలా పరిష్కారం చేయాలని అనుకున్నప్పుడు, ఇలాంటి ఆపత్తులు వచ్చినప్పుడు ప్రత్యేకించి మన అవనిగడ్డ నియోజకవర్గంలో ముందుండేది విద్యా సంస్థలు, ఉపాధ్యాయ సోదరులు. గతంలో కేరళకు కూడా వరదలు వచ్చినప్పుడు మన విద్యా సంస్థలన్నీ కూడా ఆ రోజున పెద్ద ఎత్తున నిధుల్ని సమీకరించి దాదాపు పదిహేను లక్షల ఇరవై లక్షలు ఆ రోజున సమీకరించి దాంట్లో కూడా విద్యా కాన్వెంట్ కూడా ఉంది. దాంతో అక్కడ మేము కేరళలో బాధితులకి కుక్కర్లు పంపిణీ చేయటం కాకుండా అది గుర్తుపెట్టుకుని ఈ సందర్భంలో కూడా మన విద్యా సంస్థలు, మన ఉపాధ్యాయ సోదరులు దీంట్లో పాలు పంచుకుంటే బాగుంటుందని చెప్పని భావించడం, దాంట్లో ఈ రోజున విజయ కాన్వెంట్ విద్యా సంస్థలన్నింటిలో కూడా అగ్రగామిగా ఐదు లక్షల రూపాయలు ఈ రోజున ఈ వరద బాధితుల సహాయార్థం అవటం చాలా ఆనందదాయకమైన విషయం. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే ఇవన్నీ చిట్టి చిట్టి చేతులు చేసే వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇవి. ఎందుకంటే గతంలో నాకు ఇక్కడ సునామీ వచ్చినప్పుడు జర్మనీ నుంచి మాకు కొంత సహాయం అందింది. ఆ జర్మనీ నుంచి సహాయం ఎలా అందిందంటే, ఆ జర్మనీలో ఉన్న పిల్లలు, ఒక నగరంలో ఉన్న పిల్లలందరూ కూడా డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు అక్కడ మేయర్ గారికి ఇవ్వటం, ఆ మేయర్ గారు నాకు ఇవ్వటం, ఇక్కడ దాదాపు వంద ఇళ్ళు నాలుగు షెల్టర్లు కట్టించారు. ఆ స్ఫూర్తి ఆ రోజున అందుకుంటాం. దాన్నే మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఈ రోజున మళ్ళా ఈ వరద బాధితులకి సహాయం కోసం ఇవాళ మీరంతా కూడా నడుము కట్టడం చాలా సంతోషదాయక విషయం. దీంట్లో పిల్లల చేత వసూలు చేయించడం ధర్మబద్ధమా కాదా అన్నది కూడా ఒకటి. కానీ ఈ వయసులో ఎవరైతే కష్టాలు ఉన్నారో ఆ కష్టాల్లో ఉన్నవారికి కన్నీళ్లు తుడవటానికి మన చిట్టి చేతులు కూడా తోడవ్వాలన్న ఒక దృక్పథాన్ని ఆలోచించడం కోసం ఈ కార్యక్రమాన్ని చెప్పి మాత్రమే భావిస్తున్నాను. ఎందుకంటే ఆ పెద్దలందరూ పోయేసి ఇవ్వచ్చు డబ్బులు, కానీ పిల్లల్లో కూడా ఒక ఆలోచనలో ఎవరైతే బాధల్లో ఉంటారో ఆ బాధల్లో ఉన్న వారికి మనం కూడా తోడ్పడాలని చెప్పిన ఆలోచన ఈ వయసులో కలిగితే రాబోయే రోజుల్లో మీరంతా కూడా గొప్ప మానవత్వం ఉన్న మనుషులుగా రూపొందుతారన్న విశ్వాసం మా అందరికీ ఉంది, విద్యా ఉపాధ్యాయ వర్గానికి కూడా ఉంది. అంచేత ఈ కార్యక్రమం మీ చేతులకి మీ చేతుల మీద జరిపించడం చాలా ఆనందదాయకంగా అనిపిస్తుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రత్యేకించి ఈ విద్యా సంస్థ అన్ని విధాలా కూడా ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా సహకారం అందించే సంస్థ విజయ అకాడమీ. దాని కారణభూతులు గొర్రెపాటి రంగనాథ బాబు గారు. ఇక్కడి నుంచి ఇతర ఇతర దేశాలకు వెళ్ళి ఎంతో ఆర్థికంగా సంపన్నులైన వారు ఉన్నారు కానివ్వండి, మాతృ భూమిని మర్చిపోకుండా సహాయం చేసేవారిలో మాత్రం స్ఫూర్తి ప్రదాత ఎవరైనా ఉన్నారంటే గొర్రెపాటి రంగనాథ బాబు గారు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆయన తాను అక్కడ సంపాదించిన డబ్బుని ఇక్కడ మన ప్రాంతాల్లో అనేక కార్యక్రమాల ద్వారా, ఇటు విద్యా వ్యవస్థ ద్వారా కానివ్వండి, అలా రైతాంగాన్ని తోడ్పడటం ద్వారా కానివ్వండి, అలాగే ఎక్కడైనా పేద దళిత వర్గాల వారు ఉంటే వాళ్ళకి కావాల్సిన సహాయం అందించడంలో కానివ్వండి, ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఏకైక వ్యక్తి గొర్రెపాటి రంగనాథ బాబు గారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ అకాడమీ నడవటంతో ఆ స్ఫూర్తిని మీరు కూడా అందుకుంటున్నారని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను. అందుకని రేపంతా కూడా మీరు భవిష్యత్తులో చాలా ఉన్నత స్థితిలో ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు ఉన్నత స్థితికి ఎదిగిన తర్వాత రంగనాథ బాబు లాగానే సమాజానికి మనం కూడా ఏదైనా చేయాలని చెప్పన్న ఒక సంకల్పం గల వారిగా మీరు తయారు కావాలి. ఆ తయారు కావటానికి ఇది ఒక నాంది వాచకం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా ఈ రోజున మన విద్యా సంస్థలు, మన ఉపాధ్యాయ సోదరులు ఈ వరద బాధితులకి కావలసిన పాత్ర సామాగ్రిని అందించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళు వండుకోవటానికి ఇవాళ ఎక్కడ కూడా వస్తువులు లేని పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో మీరు ఇచ్చిన డబ్బుతో ఇవాళ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అన్ని కుటుంబాలకి కూడా కావలసిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసి ఇవ్వాలని చెప్పన్న ఆలోచన అవనిగడ్డ నియోజకవర్గ విద్యా కుటుంబం చేయటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఇవాళ విజయ అకాడమీ విద్యా సంస్థ ఇంత అపూర్వమైన వితరణ చేసినందుకు వారికి నేను ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా పాల్పంచుకున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మన ప్రాంతం ఎప్పుడు కూడా తరచూ ప్రకృతి వైపరీత్యాలు గురయ్యే ప్రాంతం, తుఫాను కానీ వరదలు కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఆ వచ్చినప్పుడు ఎంతోమంది నష్టపోతూ ఉంటారు. ఆ నష్టపోయిన వారికి మనం సహకారం అందించడం అనేది మన యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణకి ఈ రోజున పూనుకున్నందుకు మరోసారి నేను విజయ అకాడమీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ స్ఫూర్తి అందరూ అద్దెపుచ్చుకుంటారని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.